వార్డు,గ్రామస్థాయి నుండి ప్రజా సమస్యలు తెలుసుకుని అధికార పార్టీపై పోరాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ 2029లో ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు నూతనంగా పార్టీ పదవులు చేపట్టిన నాయకులు కృషి చెయ్యాలి అని పిఠాపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ పిలుపునిచ్చారు. పిఠాపురం పార్టీ కార్యాలయంలో నూతనంగా నియమితులైన పార్టీ అనుబంధ విభాగ సభ్యులు వంగా గీతా విశ్వనాథ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తలిశెట్టి వెంకటేశ్వర్, కొత్తుం దత్తు, వర్దినిటి శ్రీను, పితాని కాశీ, పెదపాటి రాజేష్, మొహినుద్దీన్, కర్నీడి సత్యబాబు, గ్రంథి గణేష్, గోపి, హరిబాబు, పెదపాటి రమేష్, సైతానా వరప్రసాద్ ను సన్మానించారు.
ఏదైతే ఆ పాత్ర ప్రతిపక్ష పాత్రలో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆవిడ వ్యవహరిస్తున్న తీరు, ఇటీవల కాలంలో పార్టీ పదవుల పంపకం కోసం ఆవిడ చేసిన కసరత్తు, అందరు నాయకుల్ని సంప్రదించి దాదాపుగా అది మహాయజ్ఞం. అది ఒక పార్టీ పదవులు వేయటం అంటే ఎంతమందిని సాటిస్ఫై చేస్తూ వెళ్ళినా ఇంకా అసంతృప్తి వాళ్ళు ఉంటానే ఉంటారు. ఆవిడ శక్తి మేరకు అందరినీ సంప్రదించి సీనియర్లు ఎవరు, ఎవరికి ఏ పదవులు ఇవ్వాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎవరు సమర్థులు, ఇందులో పదవులు అడిగిన వాళ్ళు ఉంటారు, అడగని వాళ్ళు సమర్థులు ఉంటారు, కొంత దూరంగా ఉంటారు. వాళ్ళని గుర్తించాలి. వాళ్ళని గుర్తించి వాళ్ళని కౌరు పెట్టి మీరు ఈ పదవి చెయ్యండి అని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పి పార్టీని పటిష్టంగా ఈరోజు ఏ రోజు ఒక స్థాయిలో ఇన్ని పదవుల్ని ఇందరిని అకామిడేట్ చేస్తూ ఆవిడ గుర్తించిన తీరు వేళ విజయవంతంగా ఆవిడ పూర్తి చేసినందుకు మన కేడర్ అందరి తరఫున ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర అనుబంధ సంస్థలో కానీ, జిల్లా అనుబంధ సంస్థలో కానీ, చాలా వరకు మండల కమిటీల్లో కానీ మనం అడ్జస్ట్ చేస్తాం. ఇంకెవరైనా రాకపోయినా ఎవరు వర్రీ అవ్వద్దు, ఎవరు ఇబ్బంది పడద్దు, బాధపడద్దు. అయితే నేను ఒకటి నా పర్సనల్గా నేను చెప్తున్నాను, నేను కార్యకర్తగానే వచ్చాను, ఒక సామాన్య కార్యకర్తగానే ఓన్లీ సర్వీస్ చేయడానికనే నేను వచ్చాను. వాస్తవంగా అయితే నాకు ఎడ్యుకేషను, హెల్త్, వాటరు, డ్రింకింగ్ ఇలా కొన్ని సబ్జెక్టులు ఉన్నాయి. లీగల్గా ఈ తప్ప పెద్ద ఆలోచన నేను మ్యారేజ్ అయ్యేటప్పుడు కూడా నాకు అసలు ఈ ప్రపంచం, ఈ సమాజం ఏం తెలియదు. Because of వాస్తవంగా మళ్ళీ ఒక్కసారి చెప్పాలంటే because of Vishwanath గారి ఈ వంగా గీత గర్వంగా చెప్తాను. ఎందుకంటే నేను ఇన్ని పదవులు గ్రామం నుంచి భారతదేశంలో చాలా దేశాలు చూశాను, ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలు చూశాను, తూర్పుగోదావరి జిల్లాలో అన్ని గ్రామాలు చూశాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో చేశాను. ఇంచుమించుగా 3 వంతుల జిల్లాలకు ఇన్ఛార్జీలుగా చేశాను. నాకు ఇచ్చిన రాజకీయ నడకలో ఎన్నో అవకాశాలు వచ్చాయి, ఎన్నో చేశాను, శభాష్ అనిపించుకునే వచ్చాను తప్ప ఎక్కడా కూడా మనకు లేదు. ఇంత ఒక లేడీ ఇలా చేయాలి అంటే ఫ్యామిలీ సపోర్ట్, ముఖ్యంగా హస్బెండ్ సపోర్ట్ ఉండాలి. మాకు అలా చేశారు, నేను అట్లా చేశాను, కమిట్మెంట్తో వచ్చాం. దీంతో పాటే నేను ఇంటర్మీడియట్లో మ్యారేజ్ అయితే దగ్గర దగ్గర 5 పీజీలు చేశాను నేను.
పిహెచ్డి కూడా చేయించాను, కంప్లీట్ పిహెచ్డికి వెళ్తున్నాను నేను మళ్ళీ. అంటే ఎంట్రన్స్ అయిపోయింది, ఇగో తను కూడా అక్కడ యూనివర్సిటీతో కోఆర్డినేట్ చేస్తున్నాడు. అంటే మళ్ళీ సర్టిఫికెట్లు అన్నీ పట్టి ఇది అవ్వాలి. ఎందుకంటే చదువు నిరంతర చదువు, ఇదంతా చదువే. ఇదంతా ఇంత ఎన్ని వేల మంది మనసులు, ఇన్ని వేల మంది మనుషులు అంటే దీనికన్నా పెద్ద చదువు ఏదండి, ఈ సమాజ చదువు ఇది. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, ఇది మనకెప్పుడు కూడా ఒకటి హోదా మంచిదే వస్తుంది ఒక పార్టీ పరంగా, అట్లాగే బాధ్యత కూడా ఇది. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, బాధ్యతగా అవసరం వచ్చినప్పుడు ఇది అందరి బాధ్యత, మనం బాధ్యతగా పనిచేయాలి, బాధ్యతగా మన కార్యక్రమాలు చేయాలి. మండల కమిటీ ప్రెసిడెంట్ వేసినప్పుడు మీరు మండలంలో ఏ విలేజ్లో ఎలాగుంది, పార్టీకి ఎవరున్నారు ఏంటి అని గుర్తించుకొని అక్కడి నుంచి ఎవరు ఇబ్బంది పడకుండా, అసంతృప్తి పడకుండా, నన్ను పలకరించలేదని కానీ నన్ను పార్టీకి మీటింగ్కి పిలవలేదని కానీ అనకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
ఆయనది
ఎవరిది? ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళది.
బాధ్యత ఇచ్చిన
మండల పార్టీ ప్రెసిడెంట్ ఎన్ని గ్రామాల్లో అనుబంధ సంస్థలు కానీ అలాగే మండల కమిటీని కానీ కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్ళవలసిన బాధ్యత ఎవరిదంటే మండల పార్టీ ప్రెసిడెంట్. నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నా. నేను మండల పార్టీ ప్రెసిడెంట్ నుంచి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ దాకా నేను పనిచేశాను. టీడీపీలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్ నేను, కాంగ్రెస్లో పిసిసి వైస్ ప్రెసిడెంట్ నేను, ప్రజారాజ్యంలో పిసిసి మెంబర్ నేను.
తెలుగుదేశంలో అధ్యక్షులు.
ఇంక ఇవన్నీ జిల్లా అధ్యక్షులు, ఇవన్నీ జిల్లా అధ్యక్షులు.